హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మరి డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన మిత్రులారా, మీరు ఇప్పుడు చూడబోయే చిత్రం ధర్మదాత. ఇది కేవలం ఓ సినిమా కాదు, అది ఒక జీవిత పాఠం. ఇది చెడు నుంచి మంచికి మారిన ఒక వ్యక్తి కథ కాదు, మానవత్వం ఎలా మేల్కొంటుందో తెలిపే మార్గదర్శిని. అన్యాయాన్ని అణచివేయడానికి, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా ఉండటానికి ధర్మమే ఆయుధంగా మారే కథ ఇది. ఈ చిత్రం ద్వారా మీరు ప్రేమ, త్యాగం, మార్పు, కుటుంబ విలువలు వంటి అనేక జీవిత గుణాలను కనుగొంటారు. అక్కినేని నాగేశ్వరరావు గారి గొప్ప నటన, ఆవేశభరితమైన భావోద్వేగాలు మీ మనసును తాకుతాయి. గుండె నిండే సంభాషణలు, సాంఘిక సందేశాలు కలబోసిన ఈ చిత్రం మీరు మరువలేని అనుభూతిని ఇస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఈ ప్రయాణంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. ఇది మనసులను మార్చే ఒక గొప్ప ప్రయాణం. తప్పకుండా ఈ వీడియోని పూర్తి చూసి చివరికి వచ్చే సందేశాన్ని హృదయంలో నిలుపుకోండి. ఈ సినిమా పరిచయం. ధర్మదాత ఈ పేరు వినగానే మనసు గౌరవంతో నిండిపోతుంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలై నాటి తెలుగు ప్రేక్షకులకు మనసులను నాటి తెలుగు ప్రేక్షకుల మనసులను గెలుచుకున్న ఒక విలక్షణమైన కుటుంబ కథా చిత్రం. తమిళంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన యంగ ఊరు రాజాకి ఇది తెలుగు రీమేక్. ప్రముఖ దర్శకుడు ఏ సంజీవి దర్శకత్వంలో తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన ఈ చిత్రంలో తెలుగు సినిమా నాటక రంగానికి అగ్రశ్రేణి నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం చేశారు. ఇద్దరు భిన్న స్వభావాల వ్యక్తులుగా ఆయన నటన ఈ సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఓవైపు ధర్మవంతుడు దాతగా కనిపించే పాత్ర, మరోవైపు స్వార్థం, అహంకారంతో నిండిన వ్యక్తి మధ్య తేడాను అద్భుతంగా ఆవిష్కరించారు. ఈ సినిమాలో కాంచన, గీతాంజలి, పద్మనాభం గారు, నాగభూషణం గారు లాంటి నటులు తమ పాత్రలకు చక్కట చక్కగా న్యాయం చేశారు. సంగీత దర్శకుడు తాతినేని చలపతిరావు గారు స్వరపరిచిన పాటలు చిత్ర కథనానికి అంతర్లీనంగా ముడిపడి ఉన్నాయి. ఈ సినిమా ఊర్ల సామాజిక పరిస్థితులను, ధనం ఉండడం వల్ల వచ్చిన విపరీత గర్వాన్ని, మారిన మనస్తత్వాలను, త్యాగం, ప్రేమ, కుటుంబ విలువలను అత్యంత హృదయంగా చూపిస్తుంది. మంచి స్క్రీన్ ప్లే, స్ఫూర్తిదాయకమైన పాత్రలు, అద్భుతమైన సంభాషణలు ఈ చిత్రాన్ని మరింత గొప్పదిగా మార్చాయి. ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాల గురించి మరిన్ని విశేషాలను తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ధర్మదాత పంతొమ్మిది వందల డెబ్బై సినిమా యొక్క అవార్డులు, ప్రత్యేక గుర్తింపులు, బాక్సాఫీస్ విజయం, షూటింగ్ వెనుక కథలు, అరుదైన విశేషాలు మీకు నేను అందిస్తున్నాను. ఈ చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. ఫిల్మ్ఫేర్ ఉత్తమ చిత్రం తెలుగు అవార్డును ఈ చిత్రం విజేతగా నిలిచింది. అధికారిక నంది లేదా జాతీయ అవార్డులలో పేరు ప్రకటన లేదు, కానీ సినిమా విడుదల సమయంలో ప్రేక్షకుల నుంచి మంచి గుర్తింపు పొందింది. ఇక బాక్సాఫీస్ విజయాలు. ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించి పదేళ్ల తర్వాత కూడా క్లాసిక్గా గుర్తుండిపోయింది. విడుదల సందర్భంగా పదమూడు సెంటర్లలో వంద రోజుల పాటు దిగ్విజయంగా ప్రదర్శన జరిగింది. హైదరాబాద్లోని శాంతి టాకీస్లో ఉత్సవాలు కూడా నిర్వహించబడ్డాయి. మరి ఈ చిత్రం తీసుకున్నప్పుడు ఏర్పడిన నేపథ్య కథలు మరియు కొన్ని అరుదైన విశేషాలు, background stories and rare facts చూద్దాం. ఇది ఒక తమిళ మూల కథ. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన తమిళ చిత్రం యంగా ఊర్ రాజా. ఈ సినిమాకి తెలుగులో వచ్చిన అధికారిక రీమేక్ ఇది ధర్మదాత. థీమ్ మరియు ప్రధాన పాత్రల భావాలతోనూ మరి ఫిడెలిటీని మరి మనం మరింత గౌరవంగా అనుసరించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం చేశారు. ఆయన ఆర్యంగా ధర్మాన్ని ప్రతిబింబించే ఒక మహిళా దాతుడిగా అనగా ధర్మదాతగా ఉండి అతడి జీవితంలో జరిగిన మార్పునకు ప్రతీకగా కనిపించే మరో వ్యక్తిగా జీవిత ఆకాశంలో అద్భుతమైన నటన అందించారు. సంగీత దర్శకుడు తాతినేని చలపతిరావు గారు పాటలు మరియు నేపథ్య సంగీతం ద్వారా సినిమా ఫీలింగ్ పూర్తి రీతిగా మేల్కొల్పగలిగాయి. సంభాషణలను గీతలతో ఒకరినొకరు మిళితం చేసిన శైలిలో ఉన్నాయి. భావశక్తిని పెంచిన విధంగా స్ఫూర్తివంతమైన పాత్రలు కాంచన, గీతాంజలి, కాంచన గారు, గీతాంజలి గారు, పద్మనాభం గారు, నాగభూషణం గారు వంటి నటుల పాత్రలు కథా బలంగా కథాపరంగా చక్కని బలంగా నిలబడ్డాయి. వారి ఎంపిక గుర్తించదగినది. సమాజానికి ఒక గొప్ప ప్రతిబింబం, సామాజిక ప్రతిబింబం. విలువలు, బాధ్యతలు, త్యాగం, ఆర్థిక దోపిడీ వంటి అంశాలను క్లిష్టంగా కానీ హృదయంగా అందించిన విషయం నాటి ప్రేక్షకులకు బలమైన ముద్ర వేసింది. ఇత్యాదులు మరియు కొన్ని అరుదైన విశేషాలు. ధర్మదాత సినిమా విడుదలైన పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో నటి సుశీల గారు, కాంచన గారు వంటి నటీనటుల నటన గొప్ప గుర్తింపుగా నిలిచిన విషయం విశేషం. సినిమా తెలుగు ప్రేక్షకులలో గుర్తుండిపోయిన ఆధ్యాత్మిక నారాయణ సంక్షేమ సందేశంతో కూడిన చిత్రంగా భావం అందుకుంది. శాంతి టాకీస్ హైదరాబాద్లో వంద రోజుల సంబరాలు, ప్రమోషన్ కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఇది సినిమాకి ప్రత్యేక గుర్తింపుగా నిలిచింది. సంక్షిప్తంగా ఫిల్మ్ఫేర్ ఉత్తమ చిత్రం తెలుగు ఇది అనగా ధర్మదాత చిత్రం గెలుచుకున్నది. బాక్సాఫీస్ హిట్, పదమూడు సెంటర్లలో వంద రోజుల ప్రదర్శన. రీమేక్ అయినప్పటికీ అనేక తెలుగు ప్రేక్షకులను ఆకర్షించినది. నిర్మాత దర్పాన్ని ఏ సంజీవి గారు ద్విపాత్రాభినయాన్ని ఒక క్లాసిక్ చరిత్రగా తీర్చిదిద్దారు. పాత్రల పరిచయం మరియు పాత్ర విశ్లేషణ. అక్కినేని నాగేశ్వరరావు గారు రాజారాం లేదా రఘురాం అనే రెండు పాత్రల్లోనూ ద్విపాత్రాభినయం డబుల్ రోల్ పోషించారు. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం చేశారు. రాజారాం దాతృత్వ గుణాలున్న, ధర్మాన్ని పట్టించుకునే గొప్ప వ్యక్తి. ప్రజల అవసరాలపై దృష్టి పెట్టి తన సంపదను పంచే ధర్మదాత. తన తమ్ముడు రఘురాం పట్ల అపారమైన ప్రేమ కలిగినవాడు. ఇక రఘురాం క్యారెక్టర్ చిన్నప్పటి నుంచి విలాస జీవితం జీవితం కోరుకునే వ్యక్తి. పెద్దన్న చేసిన త్యాగాల విలువను ముందుగా గ్రహించడు. అయితే క్రమంగా తన జీవితంలో జరిగిన సంఘటనల ద్వారా మారతాడు. ఇక కాంచన గారు శాంత అనే పాత్రలో చక్కగా నటించారు. రఘురాం భార్యగా శాంత పాత్రలో కాంచన గారు మెరిశారు. శాంత ఓ సహనశీలురాలు, మానవత్వం ఉన్న తన భర్త తీరు వల్ల బాధపడుతుంది. కానీ చివరకు నిజమైన విలువల్ని గుర్తించే మార్గదర్శకురాలవుతుంది. పద్మనాభం గారు రంగు అనే పాత్రలో నటించారు. చిత్రానికి వినోదాన్ని అందించే పాత్ర. రాజారాం దగ్గర పనిచేసే ఓ నమ్మకమైన ఉద్యోగి. పరిస్థితులను కలిసి వచ్చేలా మార్చేందుకు తన వంతు పాత్ర పోషిస్తారు.
గీతాంజలి గారు వాణిగా అనే పాత్రలో నటించారు. వాణి పాత్రలో గీతాంజలి తన సహజమైన నటనతో ఆకట్టుకున్నారు. రాజారాంను ప్రేమించే యువతగా అతని ధర్మాన్ని మరింత బలంగా నిలబెట్టే పాత్ర ఆమెది. నాగభూషణం గారు కృష్ణయ్య లే అనే ఒక విలన్ పాత్రలో ఆయన ఎంతో చక్కగా నటించారు. ఈ చిత్రానికి ప్రతినాయక పాత్రలో నాగభూషణం అద్భుతంగా నటించారు. ధర్మానికి వ్యతిరేకంగా ఆస్తులపై కన్నేసిన కుట్రకారుడిగా వ్యవహరిస్తారు. అతడి దురుద్దేశాలు చివరకు ప్రజాబలంతో ఎదుర్కొంటారు. రామానందం గారు, ఎస్వి రంగారావు గారు, షావుకారు జానకి గారు ఈ ముగ్గురు నటులు తమ తమ పాత్రల్లో ప్రాధాన్యత కలిగిన సహాయ పాత్రలలో నటించారు. ఎస్వి రంగారావు గారి పాత్ర సాధికారత, సమా సమాజం పట్ల బాధ్యతను ప్రతిబింబిస్తుంది. షావుకారు జానకి గారు మాతృ పాత్రలో ధైర్యాన్ని, ప్రేమను, ధైర్యవంతమైన నిర్ణయాలను చూపే పాత్రలో ఎంతో చక్కగా నటించారు. ఈ పాత్రలన్నీ కలిసి సినిమా కథనానికి గుండె సామర్థ్యమై నిలిచాయి. ప్రతి పాత్ర ధర్మాన్ని, బాధ్యతను, మార్పును సూచిస్తుంది. ముఖ్యంగా అక్కినేని గారిది గారి ద్విపాత్రాభినయం ఈ చిత్రాన్ని నిలిపే నిక్షేపం. ధర్మదాత పూర్తి కథా వివరణ మీకోసం. శ్రీపురం గ్రామానికి రాజా రఘుపతిరావు అనే ఓ సజ్జన జమీందారు నాయకత్వం వహిస్తుంటాడు. అతని మనసు దాతృత్వంతో, మానవతా భావంతో నిండినది. అతను ధనం కూడబెట్టేందుకు కాదు, ధర్మం నిర్వహించేందుకు బ్రతికేవాడు. అతనికి భార్య సుశీల, ఇద్దరు కుమారులు శేఖర్, చక్రవర్తి, అక్క లక్ష్మి ఉంటారు. ఈ కుటుంబం సంతోషంగా ఉండగా ప్రక్క గ్రామానికి చెందిన భుజంగరావు అనే క్రూరమైన జమీందారు రఘుపతిరావు ప్రజాదరణ చూసి అసూయపడతాడు. అతని లక్ష్యం రఘుపతిరావు పేరు, సంపద రెండు తనవిగా మార్చుకోవడం. ఈ నేపథ్యంలో భుజంగంరావు తన కుమారుడు రాజును లక్ష్మితో పెళ్లి చేయాలని ప్రయత్నిస్తాడు. రఘుపతిరావు స్వీకరిస్తాడు. కానీ పెళ్లి సమయంలో కోటి రూపాయల కట్నానికి కొంత భాగాన్ని ఇవ్వలేకపోతాడు. ఎందుకంటే అతను అప్పటికే ఎంతో సంపదను ధర్మార్థంగా దానం చేశాడు. పరిస్థితుల మధ్య రఘుపతిరావు తన ఆస్తిలో హృదయానికి అత్యంత ప్రీతికరమైన శ్రీనిలయం అనే భవంతిని ఊహల పంచంగా భావిస్తూ దాన్ని తాత్కాలికంగా దానం చేసే నిబంధనపై బంధకంగా పెట్టేస్తాడు.
ఈ విషయం తెలుసుకున్న భుజంగరావు అత్యంత నీచంగా వ్యవహరిస్తూ రఘుపతిరావు సన్నిధిలో పంచెని లాగడం ద్వారా అవమానిస్తాడు. ఆ అవమానానికి తట్టుకోలేని రఘుపతిరావు నిజాయితీకి నిలబడి నా స్త్రీ నిలయాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటాను, నన్ను అవమానించిన నీవు ఒకరోజు నాకు నమస్కరిస్తావు అని ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పుడే అతని భార్య సుశీల తన చిన్న కుమార్తె జయను ప్రసవించి మరణిస్తుంది. ఈ వార్త వినిన లక్ష్మి పుట్టింటికి రావడానికి భుజంగం అడ్డుపడతాడు. ఆమెని అన్యాయంగా నిర్లక్ష్యం చేస్తాడు. ఈ సంఘటనల వల్ల రఘుపతిరావుకు తన అక్క మీద కోపం పుడుతుంది. చివరకు అతను తన పిల్లలతో కలిసి నగరానికి వెళతాడు. అక్కడ ధర్మానుసారం జీవించి మన ఆస్తిని తిరిగి సంపాదించాలి, స్త్రీ నిలయాన్ని తిరిగి గెలుచుకుందాం అనే సంకల్పంతో జీవితం ప్రారంభిస్తాడు. సంవత్సరాలు గడుస్తాయి. శేఖర్, చక్రవర్తి, జయ అనే వారు తమ తండ్రి ఆదేశాన్ని గౌరవిస్తూ కష్టపడుతూ డబ్బు సంపాదిస్తారు. అప్పటికి వారు మూడింట నాలుగు వంతులు సంపాదిస్తారు. ఇదే సమయంలో లక్ష్మి తన పుట్టింటికి మళ్ళీ చేరాలనే ప్రయత్నంలో ఉంటుంది. ఆమె కుమార్తె పద్మ శేఖర్కు దగ్గరగా వచ్చి తన అసలైన పరిచయాన్ని దాచిపెట్టి వారి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంతలో లక్ష్మి తన కొడుకు ప్రసాద్ను జయతో వివాహం చేయాలనే అభిప్రాయంతో రఘుపతిరావు కుమారులను కుమారులకు అడగడానికి వెళుతుంది. కానీ శేఖర్ ఈ ప్రతిపాదనను తిరస్కరిస్తాడు. మరోవైపు చక్రవర్తికి విజయపూర్ మహారాణితో ప్రేమాభిమానాల కథ నడుస్తోంది. ఒక దశలో శేఖర్ పద్మ వాస్తవ స్వరూపాన్ని తెలుసుకుని ఆమెను ఇంటి నుండి పంపిస్తాడు. విషయం తెలిసిన భుజంగంరావు కోపంతో రగిలిపోతాడు. పద్మ ద్వారా తెలుసుకున్న సమాచారం ఆధారంగా రఘుపతిరావు ఇప్పటికీ విజయానికి దగ్గరగా ఉన్నాడని గ్రహించిన భుజంగరావు ఘోర కుట్రలు పన్నుతాడు. డబ్బు అప్పిచ్చిన సేటు దయారామును రెచ్చగొట్టి రఘుపతిరావుని బెదిరించబోతాడు. అంతేకాక వారు సంపాదించిన డబ్బుని కూడా దొంగిలించి ఉత్కంఠకర వాతావరణం సృష్టిస్తాడు. ఈ సంఘటనల వల్ల శేఖర్ చక్రవర్తి తమ తండ్రిపై నమ్మకం కోల్పోయి అతనిని ఒంటరిగా వదిలిపెడతారు. తీవ్ర మనోవేదనతో రఘుపతిరావు మానసిక స్థితి కోల్పోతాడు. అయితే పద్మ ద్వారా ఈ కుట్ర వెనుక భుజంగంరావు ఉన్నాడని తెలుసుకున్న శేఖర్ ఆ డబ్బుని తిరిగి తెచ్చేస్తాడు. ఇక రఘుపతిరావు ఒక ఉన్మాద స్థితిలో, ఒక పాగల్ కండిషన్లో శ్రీపురానికి చేరుకొని శ్రీ నిలయాన్ని రక్షించేందుకు వస్తాడు. అయితే భుజంగంరావు అక్కడ బాంబు పేల్చే కుట్ర చేస్తాడు. చివరకు రఘుపతిరావు తన కొడుకుల సహాయంతో భుజంగంరావుకు గుణపాఠం చెబుతాడు. అతడిని గూటికి తీసుకొచ్చి తన ముందు మోకాళ్ళు వంగేలా చేస్తాడు. తన స్త్రీ నిలయాన్ని తిరిగి పొందుతూ తన ధర్మాన్ని నిలబెట్టుకుంటాడు. చివరగా శేఖర్, చక్రవర్తి, జయ ముగ్గురు సంతోషంగా వివాహమాడతారు. రఘుపతిరావు తన జీవితం అంతా ప్రజలకి మార్గదర్శిగా నిలిచిన శాశ్వత ధర్మదాతగా నిలుస్తాడు. ఇక మిత్రులారా, మరి ఈ చిత్రంలోని కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలను కొన్ని సన్నివేశాల రూపంలో మీ ముందుకు తెస్తున్నాం. సన్నివేశం ఒకటి, శ్రీనిలయం తాకట్టు, ఆత్మ గౌరవ గౌరవానికి ఒక ఝలక్. వివరణ: రాజా రఘుపతిరావు తన మంచితనానికి ప్రతీకగా నిలిచే శ్రీనిలయాన్ని భుజంగరావుకు తాకట్టు పెడతాడు. అప్పుల పట్ల చిత్తశుద్ధితో పోరాడే ఈ వ్యక్తి భూషణం తిట్లకు అనగా భుజంగరావు తిట్లకు ప్రతిగా తన గౌరవాన్ని నిలబెట్టుకునే ప్రతిజ్ఞ చేస్తాడు. సందేశం: ఇక్కడ వ్యక్తిగత గౌరవం, ధర్మపరంగా నిలబడే సంకల్పం ప్రధానాంశం. సంభాషణ: నాకు నాయన లాంటిది ఈ శ్రీనిలయం, దాన్ని తిరిగి తెచ్చుకుంటానని నా ప్రాణంతో ఒట్టు. సన్నివేశం రెండు, లక్ష్మి పెళ్లి రద్దు, కుటుంబ విరోధానికి ఆరంభం. వివరణ: పెళ్లిలో డబ్బులు అందించలేకపోవడంతో లక్ష్మికి సంబంధించిన వివాహం రద్దవుతుంది. ఇది కుటుంబ విభేదాలకు బీజం పడుతుంది. సందేశం: మనుగడ కంటే గౌరవం ముఖ్యం అన్న బోధ. సన్నివేశం మూడు, సుశీల మరణం, నాయకుని ఒంటరితనం. వివరణ: సుశీల మరణంతో రఘుపతిరావు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతాడు. ఆమె చివరి చూపుకు కూడా చెల్లి లక్ష్మి రాకపోవడం కడుపు మాడే ఒక భావోద్వేగ సన్నివేశం. సందేశం: కుటుంబ విరహం, బాధ పట్ల సంఘర్షణ. సంభాషణ: నీ కూతురిని ఈ లోకానికి తెచ్చావు, కానీ ఆ తల్లి కన్ను మూయడానికి ఒక్క చూపు కూడా చూపలేకపోయావు. సన్నివేశం నాలుగు, శపథం, పునరుత్థానానికి నాంది. వివరణ: రఘుపతిరావు తన ఇద్దరు కుమారులతో కలిసి శ్రీనిలయాన్ని తిరిగి తెచ్చుకోవాలని శపథం చేస్తాడు. సందేశం: ధైర్యం, లక్ష్య సాధన దిశగా మొదటి అడుగు. సంభాషణ: ఈ మూర్ఖుడి పాదాల మీద భూషణం తలవంచే వరకు నిద్రపోను.
సన్నివేశం ఐదు, పద్మ ఇంటికొచ్చే దశ. వివరణ: పద్మ తన నిజమైన పరిచయాన్ని లక్ష్మి కుమార్తెగా దాచిపెట్టి శేఖర్ ఇంట్లో ప్రవేశించి తన అక్కకు వంతుగా కుటుంబాన్ని కలిపేందుకు ప్రయత్నిస్తుంది. సందేశం: మహిళా నాయకత్వం, కుటుంబ సమైక్యతకు నీవే మార్గం అనే సందేశం. సంభాషణ: కుటుంబం చీలిపోయింది, కానీ నేను మళ్ళీ కలిపేస్తాను, అమ్మ ఆశయంతో. సన్నివేశం ఆరు, జయ వివాహ ప్రతిపాదనను తిరస్కరించడం. వివరణ: లక్ష్మి తన కుమారుడిని జయతో పెళ్లి చేయాలని ప్రతిపాదిస్తుంది. కానీ శేఖర్ తిర తిరస్కరించడంతో ఆమె గుండె గాయపడుతుంది. సందేశం: క్షమ, పునర అంగీకారం పునరాంగీకారం ఎంత కష్టంగా ఉన్నా అవసరమైన సందర్భం. సంభాషణ: నువ్వు నన్ను తల్లి అని ఒప్పుకోకపోవచ్చు, కానీ నా కొడుకు నీకు భర్త కావడం తప్పు కాదు. సన్నివేశం ఏడు, శ్రీనిలయం బాంబు ప్లాన్. విషాదం ఎత్తుగడలో. వివరణ: భూషణం చివరికి శ్రీనిలయాన్ని నాశనం చేయాలని కుట్ర పన్నుతాడు. ఇది నిజంగా కథలో కీలక ఘట్టం. ఇందులో సందేశం: ధర్మం నిలిచినంతకాలం దుర్మార్గానికి అంతం తప్పదు. సంభాషణ: నీవు నాశనం చేయాలనుకుంటున్నది ఇల్లు కాదు, మా ఆత్మ గౌరవం. సన్నివేశం ఎనిమిది, రఘుపతిరావు పిచ్చివాడై తిరిగి రావడం. వివరణ: అస్తిత్వం కోల్పోయిన రఘుపతిరావు బద్దలైన మనోధైర్యంతో తిరిగి వస్తాడు. సందేశం: మనోబలం పోతే శరీరం ఉన్నా జీవితానికి అర్థం ఉండదు. సంభాషణ: నాకింకా ఏమీ లేదు, కానీ శ్రీనిలయాన్ని నేను రక్షిస్తాను. సన్నివేశం తొమ్మిది, సత్యం తెలుసుకున్న శేఖర్ కుటుంబ పునఃసంధానం. వివరణ: శేఖర్ భూషణం కుట్రను తెలుసుకుని తన తండ్రిని రక్షించేందుకు పునరాగమనం చేస్తాడు. సందేశం: సత్యం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ధర్మం నిలబెడుతుంది. సంభాషణ: నాన్నగారిని కోల్పోయిన తప్పుడు విశ్వాసం నా కన్నులా మారింది. సన్నివేశం పది, ముగింపు, లక్ష్య సాధన మరియు కలలు నెరవేరిన రోజు. వివరణ: రఘుపతిరావు తన గౌరవాన్ని తిరిగి పొందుతాడు. శ్రీనిలయం తిరిగి వస్తుంది. పుత్రికల వివాహాలతో కుటుంబం తిరిగి ఒక్కటవుతుంది. సందేశం: కుటుంబ విలువలు, గౌరవం, ధర్మమే చివరికి జయప్రదం అవుతుందన్న నిత్య సత్యం. సంభాషణ: ఇప్పుడు నా శ్రీనిలయాన్ని మళ్ళీ దేవాలయం చేసుకున్నాను. చిత్రం ద్వారా అందే ముఖ్య సందేశం: ధర్మదాత చిత్రం మనకు సమాజంలో గౌరవం, ధర్మం, కుటుంబ సంబంధాల విలువ ఎంత ముఖ్యమో తెలియచే చేస్తుంది.
రాజా రఘుపతిరావు పాత్ర ద్వారా మనిషి ఎంత ధనవంతుడైనా తన గౌరవాన్ని, విలువలను కోల్పోతే అతని జీవితం శూన్యమవుతుందని స్పష్టమవుతుంది. కానీ అదే వ్యక్తి ధైర్యంతో, పట్టుదలతో పోరాడితే తిరిగి తన విలువను, కుటుంబాన్ని, ఆత్మగౌరవాన్ని పొందగలడనే సత్యం ప్రేక్షకుల ముందు ఉంచుతుంది. ఈ చిత్రంలో రఘుపతిరావు నైతిక విలువలకు బలి అయి తన సర్వస్వాన్ని కోల్పోతాడు. కానీ చివరకు అతడి నిజాయితీ, సంస్కారం, ప్రేమ, ధైర్యం అతడిని మళ్ళీ నిలబెడతాయి. ఇది ఒక సామాజిక సందేశంగా ధర్మం ఎంతకాలానికైనా విజయం సాధిస్తుంది అని చెబుతుంది. చివరగా కొన్ని ముగింపు మాటలు. ధర్మదాత కథ మీరు ఇప్పటి వరకు చూసిన ప్రతి కుటుంబ కథను మించిపోతుంది. ఇందులోని ప్రతి పాత్ర, ప్రతి భావోద్వేగ సన్నివేశం మన మనసులో మన విలువలను మేల్కొల్పేలా ఉంటుంది. మన జీవితంలో ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా మంచితనాన్ని వదలకపోతే విజయం మనదే అవుతుంది. ధనం కన్నా ధర్మం విలువైనదని, కుటుంబం కన్నా ముందు గౌరవాన్ని నిలుపుకోవాలని ఇది నిశ్చయంగా చెబుతుంది. ఈరోజు కూడా మన సమాజంలో సత్యం మీద నమ్మకం కోల్పోతున్నప్పుడు ధర్మదాత వంటి చిత్రాలు మనకు ఆ నమ్మకాన్ని తిరిగి ఇస్తాయి. మీరు కూడా మీ జీవితంలో ఒక చిన్న ధర్మదాతగా మారండి. మంచితనం చేసేవారిని ఆదరించండి, గౌరవించండి. అదే ఈ సినిమాకు మీరు ఇచ్చే నిజమైన గౌరవం. ఒక మధుర ముగింపు మాట. ధనం కలవారు ధనవంతులు కావచ్చు, కానీ ధర్మాన్ని నిలబెట్టేవారే నిజమైన ధర్మదాతలు. మీలోనూ ఉన్న ఆ ధర్మదాతృత్వాన్ని జాగృతం చేయడమే ఈ చిత్రం ప్రధాన లక్ష్యం. ఈ కథ మీ హృదయాలను తాకి ఉండాలని, మీరు కూడా ఒక మంచి మార్గాన్ని అనుసరించాలని కోరుకుంటూ మీకు మా ధన్యవాదాలు. మరి ఇంతవరకు మా వీడియోను విన్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విధంగా ప్రతిరోజు మేము విడుదల చేసే చక్కని వీడియోలను మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ thank you for watching.